బిగ్ బాస్ సీజన్ 8లో పృథ్వీ ప్రవర్తన వల్ల అనేకసార్లు గొడవలయ్యాయి. అతను మాట్లాడే మాటలు, చూసే చూపులు, ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటాలు, ఏంట్రా ఏం చేస్తావురా అని మీద మీదకి వెళ్ళి వీధి రౌడీలా ప్రవర్తించడాలు చాలా ఉన్నాయి. కోపం కట్టలు తెంచుకొని బొచ్చు కూడా పీకలేవన్నందుకు బొచ్చు పీకిచ్చిన అగ్రెసివ్ పర్సన్ పృథ్వీ. ఇవన్నీ పక్కన పెడితే రోహిణి లావుగా ఉందని, గేమ్స్ ఆడలేదని ఆమెను కింద నుంచి పై వరకు హేళనగా చూశాడు. చివరికి అతని తలపొగర్ని తన గెలుపుతో అణచివేసింది శివంగి రోహిణి. ఇక అవినాష్ని, గౌతమ్ని ఏంట్రా ఏంట్రా అని అనేకసార్లు కవ్వించాడు. అయితే పృథ్వీ రా అనడాన్ని సమర్థిస్తూ బిగ్ బాస్ విన్నర్ నిఖిల్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. రోహిణిని పృథ్వీ అవమానించలేదని, రా అనడం పృథ్వీ తప్పు కాదంటూ వివరణ ఇచ్చాడు నిఖిల్. తాజా ఇంటర్వ్యూలో నిఖిల్ మాట్లాడుతూ, పృథ్వీకి కోపం త్వరగా వచ్చేస్తుంది, తర్వాత కంట్రోల్ చేసుకుంటాడు. పృథ్వీ డిస్రెస్పెక్ట్ చేస్తున్నాడని కొంతమంది అన్నారు. కానీ తిరిగి వాళ్లే డిస్రెస్పెక్ట్ చేశారు. అలా చేసిన వాళ్ళు పృథ్వీని తప్పని ఎలా అంటారు? నేను పృథ్వీని వెనకేసుకొని రావడం లేదు, కవరింగ్ చేయడం లేదు. కానీ పృథ్వీ రా అన్నాడంటే అది అతని తప్పు కాదు. ఎందుకంటే నేను తెలుగు నేర్చుకునేటప్పుడు కూడా వారు వాడికి తేడా తెలిసేది కాదు. సేమ్ పృథ్వీ కూడా అదే ప్రాబ్లం వచ్చింది. ఎన్నోసార్లు డిస్కషన్ జరుగుతున్నప్పుడు పృథ్వీ నన్ను అడిగేవాడు, వారు అనాలా వాడు అనాలా అని. అరుస్తున్న టైంలో కూడా అడిగాడు. కానీ అతన్ని అలా రెచ్చగొట్టేశారు. ఎవరైనా కొంతవరకే తీసుకుంటారు, కానీ లిమిట్ క్రాస్ అయితే ఎవరైనా బ్లాస్ట్ అవుతారు. రోహిణిని పృథ్వీ అవమానించేటట్లు మాట్లాడాడంటే దానికి పృథ్వీ క్షమాపణ చెప్పాడు. రోహిణి చివరగా మెగా చీఫ్ అయినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. పృథ్వీ తాను గెలవకపోయినందుకు బాధపడ్డాడు తప్పితే రోహిణిని అవమానించలేదు. పృథ్వీ బాగా ఆడాడు. అతనికంటే రోహిణి బాగా ఆడింది కాబట్టి గెలిచింది. కావాలని కొంతమంది ఈ ఇష్యూలో పృథ్వీని బ్యాట్ చేశారు. అది గేమ్లో జరిగింది అంతే అని అన్నాడు నిఖిల్. పృథ్వీ రానడం తప్పు కాదు, అది గేమ్లో జరిగిన పొరపాటే అని సమర్థించినప్పుడు గౌతమ్ మూసుకుని కూర్చో అనడం కూడా పార్ట్ ఆఫ్ the గేమే కదా అంటూ గౌతమ్ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు.